Welcome to Teachers Academy and welcome to biology. Ninth క్లాస్లో ఉన్నటువంటి మొదటి పాఠ్యాంశంలో అంటే జీవుల మౌలిక ప్రమాణము అనే పాఠ్యాంశంలో శాస్త్రవేత్తల యొక్క పరిశోధనల గురించి ఇవ్వడం జరిగింది. ఈ పరిశోధనలలో శాస్త్రవేత్తలు ఏ ఏ శాస్త్రవేత్త ఏ అంశాన్ని కనుక్కున్నాడు అనే విషయం మీద మన TET లో కూడా బిట్ రావడం జరిగింది. ఖచ్చితంగా DSC లో కూడా వందకు వంద శాతము శాస్త్రవేత్తలు ఆవిష్కరణ మీద ఖచ్చితంగా బిట్ ఉంటుంది. It's very simple and rememberable, గుర్తుపెట్టుకోవచ్చు కూడా. Number two, Leeuwenhoek, Antony van Leeuwenhoek. పదహారు వందల అరవై ఐదులో రాబర్ట్ హుక్ కణాన్ని కనుక్కున్న తర్వాత ఆ కణము మీద మళ్ళా పరిశోధనలు ప్రారంభించినటువంటి శాస్త్రవేత్త ఆంటోనీ వాన్ లీవెన్ హుక్. పదహారు వందల అరవై ఐదులో రాబర్ట్ హుక్ కణాన్ని కనుక్కున్న తర్వాత దాదాపుగా తొమ్మిది సంవత్సరాల తర్వాత అంటే పదహారు వందల డెబ్భై నాలుగవ సంవత్సరంలో ఆంటోనీ వాన్ లీవెన్ హుక్ తన పరిశోధనలు ప్రారంభించాడు. ప్రాణముతో ఉన్నటువంటి కణాలను ఆంటోనీ వాన్ లీవెన్ హుక్ కనుక్కోవడం జరిగింది. ఆ సజీవ కణాలను చెరువు నీటిలో కనుక్కోవడం జరిగింది. సో ఆంటోనీ వాన్ లీవెన్ హుక్కు రాబర్ట్ హుక్కు మధ్య ఉండేటువంటి కంపారిజేషన్ ఏమిటి అంటే, రాబర్ట్ హుక్ కనుక్కున్నటువంటి కణము నిర్జీవ కణము, ఆంటోనీ వాన్ లీవెన్ హుక్ కనుక్కున్నటువంటి కణము సజీవ కణము. అంటే ప్రకృతిలో మొట్టమొదటగా కనుగొనబడినటువంటి కణం నిర్జీవ కణం, నిర్జీవ కణము తర్వాత కనుక్కోబడినటువంటి కణం సజీవ కణం. అంటే ఎగ్జామినేషన్లో ఏమడుగుతారు అంటే మొట్టమొదటగా కనుగొనబడిన కణము ఏది, నిర్జీవ కణమా సజీవ కణమా? మొట్టమొదటగా కనుగొనబడింది నిర్జీవ కణం. నిర్జీవ కణాన్ని కనుక్కున్న శాస్త్రవేత్త ఎవరు? Robert Hooke. సజీవ కణాన్ని కనుక్కున్న శాస్త్రవేత్త ఎవరు? Antony van Leeuwenhoek. నిర్జీవ కణము ఏ సంవత్సరములో కనుక్కోబడింది? పదహారు వందల అరవై ఐదు. సజీవ కణం ఏ సంవత్సరంలో కనుక్కోబడింది? పదహారు వందల డెబ్బై నాలుగు. పదహారు వందల అరవై ఐదులో కనుక్కోబడిన కణమేది? నిర్జీవ కణం. పదహారు వందల డెబ్బై నాలుగులో కనుక్కోబడిన కణమేది? సజీవ కణం. రాబర్ట్ హుక్ ఉపయోగించినటువంటి సూక్ష్మదర్శిని ఏది? ప్రాథమిక సూక్ష్మదర్శిని.
ఆంటోనీ వాన్ లీవెన్ హుక్ ఉపయోగించిన సూక్ష్మదర్శిని ఏది? అభివృద్ధి చెందినటువంటి సూక్ష్మదర్శిని. ఇది ఆంటోనీ వాన్ లీవెన్ హుక్కు రాబర్ట్ హుక్కు మధ్య ఉన్నటువంటి సంబంధం.
స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కంటెంట్ ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు స్పెషల్ ప్యాక్ మరియు school assistant all subjects chapter wise exams pack మరియు స్కూల్ అసిస్టెంట్ సైకాలజీ, విద్యా దృక్పథాలు, G K and current affairs video క్లాసులు ప్యాక్ అందుబాటులో కలవు. ఈ కోర్సులు కావాల్సిన వారు ఇప్పుడే గూగుల్ ప్లే స్టోర్ నుంచి TEACHERS ACADEMY కనిగిరి యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు.